నేను shyam institute విద్యార్థిని. నాకు ssc CGL ద్వారా ఇన్కమ్ ట్యాక్స్ ఇన్స్పెక్టర్ ఉద్యోగం సాధించాను. నాతో పాటు ప్రిపేర్ అవుతున్న నా స్నేహితులు జానకిరామ్, ఈశ్వర్, బండారు వినోద్ rrb ఎన్టీపీసీలో ఉద్యోగాలు సాధించారు, స్టేషన్ మాస్టర్ గాను అలాగే గూడ్స్ గార్డ్ గాను. జి విజయభాస్కర్ అనే ఇంకో మిత్రుడు మొన్న గ్రూప్ ఫోర్ రిజల్ట్స్లో వెస్ట్ గోదావరి జిల్లా టాపర్గా నిలిచాడు. అలాగే సాయి కుమార్ అనే ఇంకో మరొక స్నేహితుడు ssc gd లో వందకు ఎనభై ఐదు మార్కులు, నెగిటివ్ మార్కింగ్ ఉండి కూడా వందకు ఎనభై ఐదు మార్కులు సాధించి ఎస్ఎస్ఎఫ్లో ఉద్యోగం సాధించాడు. ఇన్ని విజయాలకు కారణం మన డైరెక్టర్ shyam సార్. నా పేరు రామచంద్రారెడ్డి, మా నాన్నగారి పేరు వెంకట్రామరెడ్డి, మా అమ్మగారి పేరు వరలక్ష్మి. మాది ప్రకాశం జిల్లా గిద్దలూరు తాలూకా రామాపురం గ్రామం. నా విద్యాభ్యాసం మొత్తం నరసరావుపేటలో జరిగింది. నేను చిన్నప్పటి నుంచి ఒక సాధారణ విద్యార్థిని. నా ఇంటర్మీడియట్ గుంటూరు, అలాగే ఇంజనీరింగ్ లక్కిరెడ్డి బాలిరెడ్డి ఇంజనీరింగ్ కాలేజీలో కంప్లీట్ చేశాను. ఇంజనీరింగ్ పూర్తయ్యాక నేను ఒక ప్రైవేట్ సంస్థలో ఉద్యోగానికి చేరాను. కానీ అక్కడి వాతావరణం నాకు ఎందుకో ఇది మనకు సూట్ అయిన వాతావరణం కాదు, ఇంకా ఏదో సాధించాలి, ఏదో చెయ్యాలి అన్న ఆలోచనతో ఒక గవర్నమెంట్ సెక్టర్ వైపు వెళ్దాం, ఒక ఇన్స్పెక్టర్ పోస్ట్కి వెళ్దాం, ప్రజలకు ఏదైనా సేవ చేద్దాం అన్న మంచి దృక్పథంతో ఒక గవర్నమెంట్ జాబ్కి ప్రిపేర్ అవ్వాలనుకున్న ఆలోచన స్టార్ట్ అయింది. కానీ నేనున్న పరిస్థితుల్లో ప్రిపరేషన్ ఎలా స్టార్ట్ చేయాలి, నాకు కూడా అందరితో పాటే ఒక భయం. గవర్నమెంట్ అంటే కాంపిటీషన్, చాలామంది ఉంటారు, ఒక పోస్ట్కు వంద మంది ఉంటారు, ఒక పోస్ట్కి ఐదు వందల మంది ఉంటారు. సో ఈ కాంపిటీషన్ని నేను, నాకు అసలు ఏం తెలియను అని నేను వీళ్ళందరినీ ఎలా క్రాస్ చేయాలి, ఎన్నో రోజుల నుంచి ప్రిపరేషన్ సాగించే వాళ్ళు ఉంటారు, వాళ్ళందరినీ ఎలా ఓవర్టేక్ చేయాలి, ఎన్నో ఆలోచనలు, ఎంతో భయం. కానీ ఒక డే స్టెప్ తీసుకున్నాను, సరే ప్రిపేర్ అవుదాం, మన ప్రయత్నం మనం చేద్దాం అన్న ఒక డే స్టెప్ తీసుకున్నాను. ఆ తర్వాత నేను ఏ ఇన్స్టిట్యూట్ కోచింగ్కి వెళ్ళాలి, ఎక్కడికి వెళ్ళాలి అన్న ఆలోచనలో ఒక ఎంక్వైరీ చేశాను. చాలా ఇన్స్టిట్యూట్లు తిరిగాను, దాంతోపాటు shyam institute సంబంధించిన వీడియోస్ చూశాను. అన్నిట్లో కల్లా నాకు ఇక్కడ శ్యామ్ ఇన్స్టిట్యూట్లో చేరడానికి ప్రధానమైన కారణం, ఇక్కడ నేను ఒకసారి కాకినాడ విజిట్ చేశాక ఇక్కడ ఉన్న డిసిప్లిన్, ఇక్కడ ఉన్న వాతావరణం, ఇక్కడ ఉన్న పోటీ ఆల్రెడీ ప్రూవ్డ్. రెండు వేల పద్దెనిమిది ఎస్ఐ ఫలితాల్లో కానీ, తెలంగాణ కానీ, ఆంధ్రప్రదేశ్ కానీ వచ్చిన ఫలితాల్లో మన shyam institute ఆల్రెడీ ప్రూవ్డ్. అందులో చాలామంది నా మిత్రులు కూడా నాకు సలహా ఇచ్చారు, శ్యామ్ ఇన్స్టిట్యూట్కి వెళ్తే స్టేట్లో ఉన్న కాంపిటీషన్ మొత్తం ఇక్కడే ఉంటుంది, సో మంచి విద్యార్థులతో మంచి కాంపిటేటర్స్తో మనం పోటీ పడవచ్చు, వాళ్ళతో పాటు మనం బాగా చదవచ్చు, ఇంకా ఇంప్రూవ్ అవ్వచ్చు, వాళ్ళ దగ్గర నుంచి సలహాలు తీసుకోవచ్చు అని స్టార్ట్ చేసిన ప్రయత్నంలో నేను నా ఫస్ట్ యూట్యూబ్లో shyam institute సంబంధించిన వీడియోస్ చూశాను. ఆ వీడియోస్లో నాకు బాగా నచ్చిన వీడియో దాట్ల రామకృష్ణరాజు గారిది. ఆయన ఎస్ఐ మెయిన్స్లో రెండు వేల పద్దెనిమిదిలో స్టేట్ టాపర్. నాకు ఆయన వీడియోలో నాకు బాగా నచ్చినది ఒక నోట్స్ ఎలా ప్రిపేర్ చేయాలి, ఒక తక్కువ టైంలో ఎక్కువ మార్కులు. గవర్నమెంట్ జాబ్ అంటే అందరూ ఏమంటారంటే ఓ పది పదిహేను గంటలు చదవాలి, ఒక ఇరవై గంటలు చదవాలి, నిద్ర లేకుండా చదవాలి అంటారు. కానీ ఆ వీడియో చూశాక నాకు అర్థమైంది, మనం తక్కువ వర్క్తో మంచి ఉద్యోగాన్ని సాధించవచ్చు. ఒక ప్రిపరేషన్, ఒక స్ట్రాటజీ, ఎలా పడితే అలా కాకుండా ఒక స్ట్రాటజీ ప్రకారం చదివితే రోజుకు పది గంటలు చదివినా ఎనిమిది గంటలు చదివినా మనం ఉద్యోగాన్ని సాధించవచ్చు. ఆ వీడియో చూశాకే నేను ప్రిపరేషన్ స్టార్ట్ చేశాను. ఆ ప్రిపరేషన్ స్టార్ట్ చేసిన కొన్ని రోజులకు shyam institute అయితే ఇంకా మరింత బాగుంటుంది ఇన్స్టిట్యూట్ దగ్గర ఉంటే అని మా ఊరు నుంచి నేను ఇక్కడికి వచ్చాను. నేను ఇక్కడ శ్యామ్ ఇన్స్టిట్యూట్కి వచ్చేటప్పుడు నేను ఒకటే ఫిక్స్ అయ్యాను, అదేంటంటే మనం shyam institute జరిగే సండే టెస్టులు కానీ డైలీ టెస్టులు కానీ మనం శ్యామ్ ఇన్స్టిట్యూట్లో ఫస్ట్ వచ్చామంటే స్టేట్లో టాప్ వచ్చినట్టే అన్న ఒక్కటే ఆలోచనతో నేను ఇక్కడికి వచ్చాను. ఆ ఎగ్జామ్స్ రాయడం కూడా అలా రాశాను. ప్రతి ఎగ్జామ్, ప్రతి సండే ఎగ్జామ్ కూడా నేను ఫైనల్ ఎగ్జామ్ లాగా తీసుకున్నాను. ఇదే ఫైనల్ ఎగ్జామ్, ఇది మనం ఈరోజే ఫైనల్ ఎగ్జామ్ రాస్తున్నాం అన్న దృక్పథంతో రాశాను. ఎగ్జామ్స్ రాయడమే కాదు, వాటి యొక్క వీడియోస్ మనకి ఏవైతే రాని క్వశ్చన్లు ఉంటాయో వాటి యొక్క ఎక్స్ప్లెనేషన్, దాంతోపాటు మనకు అర్థమెటిక్ పేపర్ అంటే టైం, టైంతో పాటు మనం పరిగెత్తాలి. సో ఆ టైం మేనేజ్మెంట్ ఎక్కడ స్టార్ట్ చేయాలి, ఎక్కడ ఎండ్ చేయాలి, ఒక స్ట్రాటజీ ప్రకారం ఎలా చేయాలి, ఏ క్వశ్చన్ దగ్గర ఎత్తుకోవాలి, ఏ క్వశ్చన్ వదిలేయాలి. క్వశ్చన్ స్కిప్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్ కాంపిటేటివ్. మనం ఒక క్వశ్చన్ వచ్చిన క్వశ్చన్ ఎలా అయితే చేస్తామో రాని క్వశ్చన్ అంతే ఫాస్ట్గా డిసైడ్ చేయగలం, ఇది మనకు రాదు ఆ క్వశ్చన్ని స్కిప్ చేయాలని. ఆ స్కిప్ చేసే విధానం ఏ ఏ క్వశ్చన్ స్కిప్ చేయాలి, ఏ క్వశ్చన్ చేయాలి, ఏ క్వశ్చన్ అటెంప్ట్ చేయాలి, ఏ క్వశ్చన్ అసలు చూడకూడదు, ఎక్కడ టైం సేవ్ చేయాలి, ప్రతిదీ కూడా ఇక్కడ మనకు ప్రతి వారం మా పేపర్ చూస్తాడు, మేము చేసిన విధానం, మేము ఎక్కడెక్కడైతే ఎక్కువ టైం స్పెండ్ చేస్తున్నాం, సో ఇక్కడ ఇంత టైం స్పెండ్ చేయకూడదు, తక్కువ టైం స్పెండ్ చేయాలి. సో ప్రతి వారం మాకు రివ్యూ ఉంటుంది. ఆ రివ్యూలో మేము ఏవైతే నెగిటివ్లు ఉన్నామో వాటిని పాయింట్అవుట్ చేస్తారు. ఇవన్నీ సార్ మాకు గైడెన్స్ ఇస్తూ మాలో ఉన్న లోటుపాట్లను సరిచేస్తూ ముందుకు సాగుతుండడం మాకు ఉద్యోగం సాధించడంలో ఎంతగానో తోడ్పడింది. దాంతోపాటు మొన్న si ప్రిలిమ్స్లో పేపర్ వన్లో నేను తొంభై మూడు మార్కులు సాధించాను, ఆ విషయం మీ అందరికీ తెలుసు. దాంతోపాటు మొన్న జరిగిన group1 ప్రిలిమ్స్ ఎగ్జామ్స్లో కఠినతరమైన పేపర్ అయినా కానీ మన శ్యామ్ విద్యార్థులు దాదాపు రాష్ట్ర స్థాయిలో క్వాలిఫై అయిన వాళ్ళల్లో ఒక యాభై శాతం మంది మన shyam institute విద్యార్థులు అని చెప్పడానికి ఎటువంటి సందేహం లేదు. దీనంతటికి కారణం ప్రతి విద్యార్థిని ఒక ఉద్యోగిగా పంపించాలి, శ్యామ్ ఇన్స్టిట్యూట్కి వచ్చిన ఏ విద్యార్థి కూడా నిరుద్యోగిగా మిగిలిపోకూడదు. సో ఆ తపనతో ShyamSir ఎప్పుడూ మా కోసమే ఆలోచిస్తూ ఆయన మన డైలీ టెస్టులు కానీ సండే టెస్టులు కానీ ప్రత్యేకంగా డైరెక్టర్ ShyamSir గారు దగ్గరుండి పరిశీలిస్తూ టీమ్ రివ్యూ చేస్తూ మన ఏదైతే ఫ్యాకల్టీ ఉంది ఎగ్జామ్ పేపర్ తయారు చేసే ఫ్యాకల్టీతో కానీ దాని ఎక్స్ప్లెనేషన్ ఫ్యాకల్టీతో కానీ లేటెస్ట్ కరెంట్ ట్రెండ్ దేశవ్యాప్తంగా ఓన్లీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే కాకుండా దేశవ్యాప్తంగా ఎటువంటి ఎగ్జామ్స్ జరుగుతున్నాయి, ఏ ఎగ్జామ్స్కి ప్రశ్నలు ఏ విధంగా అడుగుతున్నారు, మనం ఏ విధంగా ప్రిపేర్ అవ్వాలి, మన ప్రిపరేషన్ స్ట్రాటజీ ఏ విధంగా ఉంటే మనము అందరినీ దాటుకొని ఒక అడుగు ముందుకేసి ఉద్యోగం సాధించగలము అని ఆ ప్రణాళిక ShyamSir దానికోసమే నిరంతరం తపిస్తూ ఫ్యాకల్టీని నిరంతరం అప్డేట్ చేస్తూ ఆ కృషి చేస్తున్నారు. నేను శ్యామ్ ఇన్స్టిట్యూట్లో వచ్చాక నేను ఫస్ట్ ShyamSirని కలిశాను. నేను ShyamSirని కలవంగానే నాకు ShyamSir ఒకే మాట చెప్పారు, డిసిప్లిన్ మెయింటైన్ చేయి, నీకు సక్సెస్ వస్తుందని చెప్పారు. సో ఆ రోజు నుంచి కూడా నేను డిసిప్లిన్గా మన ఇన్స్టిట్యూట్లో వాతావరణం కూడా అలాగే ఉంటుంది, ఒక పద్ధతి ప్రకారం ఒక ప్రణాళిక ప్రకారం, ఎలా పడితే అలా కాదు, అంటే ఏదో క్లాసులు చెప్తామంటే చెప్తామని కాదు, ప్రతి విద్యార్థి ఉద్యోగం సాధించాలి, ఎలా ఒక ప్రణాళిక ప్రకారం, ఏ ఉద్యోగం ఎలా చదివితే మనకు ఉద్యోగానికి దగ్గర వెళ్తాం, ఎలా చదివితే మనం ఒక అందరినీ దాటుకుంటూ ఒక అడుగు ముందుకు వేయగలుగుతాం, మన ఉద్యోగానికి ఒక అడుగు దగ్గర అవుతాం అనే ఒక ప్రణాళిక ప్రకారం, ఒక డిసిప్లిన్ ప్రకారం, ఒక క్రమశిక్షణ. ఇక్కడ ఏ ప్రతిరోజు క్లాసులు, ఆ క్లాసుకు సంబంధించిన డైలీ టెస్టులు, డైలీ టెస్టుల మార్కులు రివ్యూ, దాంతోపాటు ప్రతి సండే సండే టెస్టులు, దాని ఎక్స్ప్లెనేషన్, ఇలా ప్రతిదీ ఒక ప్లానింగ్ ప్రకారం మన ఇన్స్టిట్యూట్ నడుస్తుంది. ఇక్కడ పోటీ వాతావరణం కూడా ఎంతో బాగుంటుంది. ఇక్కడ ఆల్రెడీ ఎందుకంటే అందరికీ తెలుసు shyam institute అంటే స్టేట్లో పోలీసు ఉద్యోగాలకు అడ్రస్ అంటే shyam institute. ఇప్పుడు దాన్ని మళ్ళీ తిరగరాస్తూ ఓన్లీ పోలీసు ఉద్యోగాలే కాదు, మన స్టేట్లోనే కాదు, స్టేట్ నేషనల్ వైడ్ అయింది, పోలీసు ఉద్యోగాలు ఏ ఉద్యోగమైనా అయింది. మన దేశంలో ఏ ఉద్యోగం ఏ రాష్ట్రంలో పెట్టినా, ఏ నేషనల్ లెవెల్ అయినా, స్టేట్ లెవెల్ అయినా, ఆంధ్ర అయినా, తెలంగాణ అయినా, ఇండియా లెవెల్ ఎగ్జామ్ అయినా మన shyam institute విద్యార్థులే ప్రతి ఎగ్జామ్లో మెరుస్తున్నారు. సో ఇదంతా ఒక ప్రణాళిక ప్రకారం లేకుంటే సాధ్యం కాదు. సో ఆ ప్రణాళిక శ్యామ్ సార్ నిరంతరం కష్టపడుతూ మా కోసమే, ప్రతి విద్యార్థి ఉద్యోగం సాధించాలి అని మా కోసమే కష్టపడుతూ ఒక ఫ్యాకల్టీ కానీ ఒక మన స్టాఫ్ కానీ ప్రతి ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూ ప్రతిదీ ఎప్పుడో నాలుగేళ్ళ క్వశ్చన్ పేపరు ఐదేళ్ళ క్వశ్చన్ పేపరు కాకుండా రీసెంట్గా లేటెస్ట్గా మన ఇండియాలో నేషనల్ వైడ్ కానీ స్టేట్ వైడ్ కానీ ఎలాంటి ఎగ్జామ్స్ జరుగుతున్నాయి, ఎలాంటి క్వశ్చన్స్ అడుగుతున్నారు, మన అడిగి క్వశ్చన్లు అడిగే విధానం ఎలా ఉంది, మనం వాటికి తగ్గట్టు ఎలా ప్రిపేర్ అవ్వాలి, మనల్ని మనం ఎలా అప్డేట్ చేసుకోవాలి అన్న విధానంలో ఎప్పటికప్పుడు అప్డేట్ సార్ అప్డేట్ అవుతారు, మమ్మల్ని కూడా అదే అప్డేట్ తీసుకెళ్తారు. అలాగే ఇక్కడ మోడల్ టెస్టులు, మనం ఇక్కడ జరిగే సండే మోడల్ టెస్టుల గురించి ప్రత్యేకంగా చెప్పాలి. ఎందుకంటే ఇక్కడ జరిగే సండే మోడల్ టెస్టులలో ఎవరైతే స్కోర్ చేస్తారో, ఎవరైతే టాప్ ఉంటారో ఖచ్చితంగా రేపు స్టేట్లో వాళ్ళే టాప్ ఉంటారు. ఎందుకంటే ఇక్కడ జరిగే ఎగ్జామ్ ఫైనల్ ఎగ్జామ్ ఎలా జరుగుద్దో అలాగే జరుగుద్ది. మనం ఫైనల్ ఎగ్జామ్ రాస్తున్నంత ఫీలింగే వస్తుంది. ఆ సేమ్ అక్కడ ఎలా అయితే ఓఎంఆర్ బబ్లింగ్ ఉంటుందో, అక్కడ ఎలా అయితే క్వశ్చన్ పేపర్ ఇస్తారో, తెలుగు ఇంగ్లీష్ క్వశ్చన్ పేపర్ ఉంటుంది, ఓఎంఆర్ కూడా అక్కడ ఎలా అయితే ఏమేమైతే బబ్లింగ్ చేయాలో అవన్నీ మనకు బబ్లింగ్ ఎలా చేయాలో నేర్పిస్తారు. ఆ బబ్లింగ్ చేయడంతో పాటు నెక్స్ట్ మనకిచ్చే తెలుగు ఇంగ్లీష్ క్వశ్చన్ పేపర్లో ఏ క్వశ్చన్లు అటెంప్ట్ చేయాలి బాగా, ఏ క్వశ్చన్లు వదిలేయాలి అన్న దాని మీద మనకు బాగా ప్రతి ఒక్కొక్క వారం ఎగ్జామ్ రాసే కొద్దీ మనం మనం ఉద్యోగానికి ఒక్కొక్క అడుగు దగ్గర అవుతూ ఉంటాం. సో మన తప్పుల్ని మనం రెక్టిఫై చేసుకుంటూ ఇక్కడ రాస్తే ఆ ఎగ్జామ్ ఫియర్ అనేది పోద్ది. మనం ఫైనల్ ఎగ్జామ్ కూడా ఇంకొక ఎగ్జామ్ ఇంకొక ఎగ్జామ్ ఈ వారం రాసాము, నెక్స్ట్ వీక్ అదొక ఇంకొక ఎగ్జామ్ అంతే, ఫైనల్ ఎగ్జామ్ కాదు, మరొక ఎగ్జామ్ మనం రాస్తున్నాం అన్న ఫీలింగ్లోనే మనం వెళ్తాం. ఎటువంటి టెన్షన్ ఉండదు. మనం దానికోసం కొంచెం కష్టపడాలి, ఎటువంటి టెన్షన్ ఉండదు. ప్రశాంతంగా మనం ఏదైతే ఇక్కడ ప్రిపేర్ అయ్యామో అది మొత్తం ఎగ్జామ్ హాల్లో హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్కి వన్ టెన్ పర్సెంటేజ్ మనం అక్కడ ఇన్పుట్ ఇవ్వగలుగుతాం. సో మనం ఎంత ప్రిపేర్ అయినా మనం ఎగ్జామ్ రాయింది మనకు జాబ్ రాదు. మేబీ మనం ఒక పది పుస్తకాలు చదవచ్చు, ఇరవై పుస్తకాలు చదవచ్చు. మనం ఎగ్జామ్లో ఆ మూడు గంటలు కానీ ఆ ఎగ్జామ్ టైం అయితే ఎంత ఉందో ఆ టైంలో మనం ఎంత బాగా అటెంప్ట్ చేస్తామనేది మనకు ఉద్యోగం వస్తుందా రాదా అని డిసైడ్ చేసేది. అందరూ ఎగ్జామ్ అంటే భయపడతారు, కానీ ఇక్కడ మోడల్ టెస్ట్ రాసిన వాళ్ళు ఫైనల్ ఎగ్జామ్ అయినా కానీ అది ఇంకొక ఎగ్జామ్ అంతే. ఆ విధంగానే వెళ్తారు, ప్రశాంతంగా ఎగ్జామ్ రాసిస్త రాస్తారు, ఉద్యోగం సాధిస్తారు. ఫైనల్గా ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. ఎందుకంటే ఆల్రెడీ ఒక ఉద్యోగం ప్రైవేట్ సంస్థలో చేస్తూ దాన్ని వదిలేసి శ్యామ్ ఇన్స్టిట్యూట్కి వచ్చాను. ఇక్కడ శ్యామ్ సార్ను, ఇక్కడ ఉండే వాతావరణాన్ని నమ్మి వచ్చాను. ఇక్కడ బాగుంటుంది, కాంపిటీషన్ ఎక్కువ ఉంటుంది, అందరూ ఇక్కడే ఉంటారు, బాగా మనం మనల్ని మనం ఇంప్రూవ్ చేసుకోవచ్చు. మనకు ఏవైతే మన తప్పులు లోటుపాట్లు ఉన్నాయో అవి ఇక్కడ రెక్టిఫై చేస్తారని నేను ఏ నమ్మకంతో అయితే ఇన్స్టిట్యూట్కి వచ్చానో సార్ చెప్పిన మాట ప్రకారం నేను ఎప్పుడు డిసిప్లిన్గా ఏ రోజు ఆ రోజు సబ్జెక్ట్ చదువుకుంటూ ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూ, మాకు ఎప్పుడైనా ఏదైనా ఇబ్బంది కలిగినప్పుడు ఏ ఎటువంటి సహాయమైనా సార్ ఎప్పుడు ముందుంటారు. మనకు పుస్తకాలు ప్రొవైడ్ చేయడంలో కానీ ఎటువంటి ఇబ్బందులైనా ఈ maximum hundred percent sir solve చేస్తారు సార్ పరిధిలో. సో వాటితో పాటు నా ఒక డ్రీమ్, ఒక మంచి ఇన్స్పెక్టర్ పోస్ట్లో ఉండాలన్న ఒక డ్రీమ్. మా నాన్నగారు ఒక వ్యవసాయం చేస్తారు, ఒక పేద ఫ్యామిలీ నుంచి వచ్చాను. సో ఒక ఇన్స్పెక్టర్ అవ్వాలి అన్న డ్రీమ్లో నేను ఇక్కడికి వచ్చాను. వన్స్ నేను ఇక్కడికి రాగానే ఫైనల్గా ఇప్పుడు రెండు వేల ఇరవై ఒకటిలో స్టార్ట్ చేసిన ప్రిపరేషను ఫైనల్గా రెండు వేల ఇరవై మూడులో నేను సక్సెస్ అయ్యాను. ఈ రెండేళ్ళు హై ఉంటుంది, లో ఉంటుంది. ఎప్పుడు లోకి వెళ్ళినా అరే ఉద్యోగం రావట్లేదే అన్న, ఎప్పుడు లోకి వెళ్ళినా కానీ శ్యామ్ సార్ ఎప్పుడు ఫోన్ చేస్తారు, మాట్లాడతారు. ఏ వారం ఎగ్జామ్స్ మార్కులు తక్కువైనా కానీ సార్ మాట్లాడతారు. Thank you Shyam sir. అలాగే ఎవరైతే కొత్తగా ఈ కాంపిటేటివ్ ఫీల్డ్లోకి రావాలనుకుంటున్నారో వాళ్ళకి నా తరపున నేను ఇచ్చే ఒకటే సలహా, మంచి ఇన్స్టిట్యూట్ని ఎన్నుకోండి. ఆ మంచి ఇన్స్టిట్యూట్ మన స్టేట్లో మరేదో కాదు, shyam institute. ఆ మంచి ఇన్స్టిట్యూట్ని ఎన్నుకోవడమే కాదు, ఆ మంచి ఇన్స్టిట్యూట్ వాతావరణానికి మనం అలవాటు పడాలి. అక్కడ ఉండే రూల్స్ మనం ఫాలో అవ్వాలి. ఆ సిస్టమ్కి మనం మనల్ని అలా అడాప్ట్ చేసుకోవాలి. అలా అడాప్ట్ చేసుకున్నప్పుడే మనం విజయం సాధించగలుగుతాం. మనం ఒకసారి కోచింగ్ అయిపోగానే ఆ బుక్కులు మనం ప్రిపేర్ చేసుకున్న నోట్స్ కానీ, ఇన్స్టిట్యూట్ ప్రొవైడ్ చేసిన మెటీరియల్స్ కానీ ఒకటే బుక్కును పదిసార్లు చదవాలి. ఆ బుక్లోంచి ఏ క్వశ్చన్ వచ్చినా ఎక్కడి నుంచి వచ్చినా ఆ బుక్లో మనం ఎగ్జామ్లో అటెంప్ట్ చేయగలిగేంత విధానంగా ఆ బుక్ మనం చదివి ఉండాలి. సక్సెస్కి పది బుక్కులు చదవడం కాదు, ఒక బుక్కు పదిసార్లు చదవడమే సక్సెస్కి సీక్రెట్. నన్ను నేను కన్న కలలను సాకారం చేసిన మన డైరెక్టర్ శ్యామ్ సార్ అండ్ వారి కుటుంబ సభ్యులకు, టీచింగ్ అండ్ నాన్ టీచింగ్ స్టాఫ్కి నా ధన్యవాదాలు. Thank you Shyam sir, thank you Shyam institute.